Nellore జిల్లా ఏఎస్పేట మండలం చౌట‌భీమ‌వరం గ్రామంలో మంగళవారం jagananna suraksha కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో MPDO Bhaskar, MPP Padmaja Reddy, tahsildar MV Ramanaiah, sarpanch Lakshmi నర్సయ్యలు పాల్గొని అర్హులైన ల‌బ్ధిదారుల‌కు సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ, ఎంపీపీలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన jagananna suraksha కార్యక్రమంతో ప్రజల సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయన్నారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా వైసీపీ ప్రభుత్వం చేస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు, వాలంటీర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు jagananna suraksha కార్యక్రమం ఏఎస్పేట మండలంలో సివివరం గ్రామ సచివాలయ పరిధిలో జరుగుతుంది. ఈ సురక్ష కార్యక్రమానికి గ్రామ సర్పంచి మన ఆధ్వర్యంలో గ్రామ వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, మండల అధికారులు అందరి సమక్షంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మండల పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు మన అధ్యక్షులు వారు ఈరోజు అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమంలో మనం 529 సర్టిఫికేట్లు ఇష్యూ చేశాము. ఇవన్నీ కూడా ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికేట్లు, మిగతా ప్రాపర్ పర్సన్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇవి కూడా ఇష్యూ చేసేస్తాము. ఇవన్నీ కూడా ఉచితంగా ఈ రోజు అందజేయడం జరుగుతుంది. ఇదేగాక మనకి ఆధార్ సెంటర్ ఇక్కడ ఉంది. ఆధార్ వచ్చేసి మన ఫోన్ నెంబర్కి లింకప్ చేయటం, తర్వాత స్ప్లిట్ చేయటం, హౌస్ హోల్డ్ స్ప్లిట్ కానీ, తర్వాత రైస్ కార్డు స్ప్లిట్ కానీ, ఇవన్నీ కూడా ఉచితంగానే ఈరోజు సర్వీసులన్నీ కూడా అందజేశారు. ఈ కార్యక్రమాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ జగనన్న ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఎంతో హుందాగా ప్రజలకెంతో చెరువు గవర్నమెంట్ పథకాలని చెరువు చేస్తూ వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా గొప్ప వ్యవస్థగా తీర్చిదిద్దినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇవాళ ఏఎస్పేట మండలం సిబివరం సచివాలయ పరిధిలో ఈ సురక్ష, jagananna suraksha అనే పథకానికి నేను రావడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషంగా వాళ్ళ మొహాలలో సంతోషం అవుపిస్తుంది. ఎందుకంటే ఇవాళ ప్రతిదీ ఎవరు గత ప్రభుత్వం చేయనటువంటి ఎన్నో పథకాలని ప్రవేశపెట్టి ఇవాళ ఫ్రీగా ఎవరు ఎలాంటి గడప తొక్కకుండా, ఎలాంటి అధికారుల దగ్గరికి వెళ్లకుండా వాలంటీర్ల ద్వారా స్వచ్ఛంగా ఇవాళ ఫ్రీ కాస్ట్తో చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎంత చేసినా రుణపడి ఉంటామని నేను తెలియజేస్తున్నాను. కొంతమంది వాలంటీర్ల మీద, వాలంటీర్ వ్యవస్థ మీద వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయాలని బురద జల్లుతున్నారు. కానీ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రతి ఒక్కరూ మన దేశంలోనే గర్వించదగ్గ వ్యవస్థని నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి వాలంటీర్ వ్యవస్థని కొంతమంది వక్రీకరించి మాట్లాడడం ఇది తగదని నేను తెలియజేస్తూ, వాళ్ళకి త్వరలోనే ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలైతేమి అందరూ ప్రజలందరూ తగిన బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పుతారని నేను తెలియజేస్తున్నాను.